నమస్తే అండి, భాగవత పద్యాల సిరీస్కి స్వాగతం. ఇవాల్టి పద్యం: తల్లి నిన్ను తలంచి పుస్తకము చేతన్ బూనితిన్ నీవు నా యుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లం పల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. ఈ పద్యం అచ్చ తెలుగు సరస్వతి పద్యం. తెలుగు పద్యాల్లో ఒక మణిపూస. దీని అర్థం ఏమిటంటే, జగన్మోహిని అంటే ఈ జగత్తు మొత్తానికి ప్రేమను కురిపించేటటువంటి ఓ తల్లి, ఫుల్లాబ్జాక్షి అంటే విప్పారిన తామర పువ్వు వంటి కన్నుల కల తల్లి, నిండు చంద్రుని వంటి ప్రకాశంతో తేజస్సుతో వెలిగేటటువంటి ముఖం కలిగిన ఓ తల్లి, అమ్మ సరస్వతీదేవి, నిన్ను తలచి పుస్తకాన్ని చేతిలో పట్టుకుంటున్నాను. నీవు నా మనస్సులో నిలిచి ఎల్లప్పుడూ మంచి వాక్కులను నా మాటల చేత పలికించు తల్లి అని ప్రార్థించాడు. నిజంగా పోతన ఎంత గొప్పగా చెప్పాడు కదండి. ఈ పద్యాన్ని మన చిన్నతనంలో వీధి బడులలో పలకాబలమం పట్టిన వెంటనే మనకు నేర్పించే మొదటి పద్యం. సరస్వతీదేవి ప్రాణశక్తికి ప్రతిరూపం అని వేదాలు ఘోషిస్తున్నాయి. మనలో ఉన్న ఆత్మజ్యోతికి ఆధారమైనది ఆ ప్రాణం. ఆ ప్రాణానికి శక్తే సరస్వతీ స్వరూపం. విద్యకి జ్ఞానానికి ఎవరైతే ప్రాముఖ్యత ఇస్తారో అవన్నీ సమకూరుతాయి. మనం సంపాదించాలన్నా మనకు సంపద నిలుపుకోవాలన్నా కావలసింది బుద్ధిశక్తి. ఆ బుద్ధిశక్తితో పాటు ప్రతిభ, ఆలోచన, మేధస్సు ఇవన్నీ సరస్వతి స్వరూపాలుగా భావించి పోతన అమ్మవారిని ప్రార్థించాడు. నిజంగా పోతన ఎంత గొప్పవాడు కదండి. తన కావ్యాలలో రాముడికే కానీ రాజులకు కాదు అని భాగవతాన్ని రామునికి అంకితం ఇచ్చాడు. అలాగే ఈ పద్యంలో వాడిన పదాలు కానీ, ఆ అమ్మవారిని వర్ణించిన వర్ణన కానివ్వండి, ఒక అద్భుతం. ఇలాంటి మంచి పద్యాలను పిల్లలకు నేర్పించి తెలుగును కాపాడుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.